ఈ వీడియోలో మనం phonepe లాక్డ్ అని వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. సో అది ఎలా అన్లాక్ చేయాలి, సో అన్లాక్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాము. సో ఈ విధంగా మనం phonepe యాప్ ఓపెన్ చేసినప్పుడు అంటే PhonePe is locked, authentication is required to show to access the PhonePe app అనేసి వస్తుంది. సో అప్పుడు మీరు అన్లాక్ అనేసి చేసినా కూడా మీకు వెంటనే అన్లాక్ అవ్వదు. సో అసలు ఇలాంటి ప్రాబ్లం వస్తే మనం ఏం చేయాలనేది తెలుసుకుందాము. సో ఇక్కడ అన్లాక్ అంటే కనుక మీకు మళ్ళీ ట్రై అగైన్ అనేసి మీ ప్యాటర్న్ అది ఏదైతే మీరు పెట్టుకున్నారో ప్యాటర్న్ కానీ లేదా మీ ఫోన్కి పిన్ కానీ పాస్వర్డ్ కానీ లేదా ఫింగర్ ప్రింట్ ద్వారా కూడా మీరు ఫోన్ యాక్సెస్ చేయాలంటే అది ఏ లాక్ అయితే పెట్టుకున్నారో దాన్ని మీరు యూస్ చేస్తే కనుక phonepe unlock అయిపోతుంది. బట్ ఒక్కొక్కసారి ఇలాంటి ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో ఇక్కడ నేను ప్యాటర్న్ పెట్టుకున్నాను కాబట్టి యూజ్ ప్యాటర్న్ అంటే కనుక ప్యాటర్న్ కనుక యూజ్ చేసి are me password అది యూజ్ చేస్తే కనుక మీకు phonepe ఓపెన్ అయిపోతుంది. ఒక్కొక్కసారి మీకు ఏదన్నా అప్డేట్స్ కనుక మీకు ఇష్యూ ఉన్నా కూడా మీకు ఈ విధమైన ఇది రావచ్చు. సో మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఫోన్పేని అప్డేట్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు ఏమైనా అప్డేట్స్ ఉంటే కనుక ఇక్కడ కనిపిస్తాయి phonepe యాప్లో. సో అప్డేట్స్ ఏమీ లేకపోతే డైరెక్ట్గా ఓపెన్ అని వస్తుంది. బట్ అప్డేట్స్ ఏమైనా ఉంటే కనుక ఇక్కడ అప్డేట్ అని క్లిక్ చేస్తే కూడా మీకైతే phonepe అప్డేట్ అవుతుంది లేటెస్ట్గా ఉన్న ఫీచర్స్ తోటి. అలాగే మీకు మరొక ఆప్షన్ కూడా ఉంది. మళ్ళీ phonepe ఓపెన్ చేద్దాము. సో ఈ విధంగా వచ్చినప్పుడు ఇందాక చెప్పినట్టుగా unlock now అనేస్తాము. యూజ్ ప్యాటర్న్తో ప్యాటర్న్ నేను పెట్టుకున్నాను కాబట్టి ప్యాటర్న్తో అయితే ఓపెన్ చేశాను. సో ఇప్పుడు మనం ఏంటంటే ఈ సెట్టింగ్స్లోకి వెళ్ళి ప్రొఫైల్ పిక్చర్ మీద ట్యాప్ చేస్తే కనుక మనం ఇక్కడ సెట్టింగ్స్లోకి వెళ్తాం కదా. సో ఇక్కడ మనము సెక్యూరిటీలో ఏదైతే స్క్రీన్ లాక్ అనేసి ఉందో అది కనుక మీరు డిజేబుల్ చేస్తే, ఇప్పుడు ఇది ఎనేబుల్గా ఉంది, గ్రీన్లో కనిపిస్తుంది కదా. సో దాని మీద టచ్ చేస్తే అది డిజేబుల్ అయిపోతుంది. సో అది డిజేబుల్ చేస్తే కూడా మీకు ఈ విధమైన phonepe is locked అనేసి అయితే రాదు. సో ఇప్పుడు మళ్ళీ phonepe ఓపెన్ చేద్దాము. సో ఇప్పుడు ఏ విధమైన పాస్వర్డ్ కానీ ఫింగర్ ప్రింట్ కానీ లేదా స్క్రీన్ లాక్ ఏదైతే మీరు పెట్టుకుని ఉంటారో అవేమన్నా కూడా మీరు యూజ్ చేయనవసరం లేకుండానే phonepe యాప్ అయితే ఓపెన్ అయిపోయింది. ఎందుకంటే మనం అక్కడ స్క్రీన్ లాక్ అనేది డిజేబుల్ చేసాం కాబట్టి. బట్ ఫ్రెండ్స్, ఒక విషయం ఏమిటంటే మనం ఎప్పుడు ఫోన్పేలో స్క్రీన్ లాక్ అనేది పెట్టుకోవడం అనేది అడ్వైజబుల్. ఎందుకంటే మీ ఫోన్ యొక్క సెక్యూరిటీ కోసం, అలాగే మీ బ్యాంక్ యొక్క సెక్యూరిటీ పర్పస్ దానికి కూడా, మీ అమౌంట్ యొక్క సెక్యూరిటీ పర్పస్ కూడా మీరు ఈ స్క్రీన్ లాక్ అనేది అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో దానికోసం చూసారు కదా, సెక్యూరిటీ ఫోన్ ప్రొఫైల్లోకి వెళ్తాము. ఈ సెక్యూరిటీలో మీరు స్క్రీన్ లాక్ అనేది ఎప్పుడు ఆన్లో పెట్టుకుంటే కనుక మీరు యాప్ యూజ్ చేసిన ప్రతిసారి కూడా మీరు పేమెంట్స్ చేయాలన్నప్పుడు కూడా మీకు ఈ స్క్రీన్ లాక్ ఓపెన్ చేస్తే కానీ మీ phonepe యాప్ అనేది ఓపెన్ అవ్వదు.
మీకు వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే కనుక లైక్ చేయండి. అలాగే ఛానల్కి ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.